Hi viewers, video ఇవ్వటం కోసం అప్డేట్స్ చెక్ చేసుకుంటూ ఉన్నా. ప్రతి ఐదు నిమిషాలకు ఒక అప్డేట్. ఇలా ఇదిగో ఈ వీడియో ఇవ్వటానికి కనీసం కనీసం ఒక రెండు గంటలు పట్టింది, ఏది వెయిట్ చేయటానికి. ఎందుకంటే ఆ రకంగా kalki సినిమా రికార్డుల మీద రికార్డులు, కలెక్షన్స్ ఊచకోత. వాస్తవానికి నిన్న ఇంగ్లాండ్ అండ్ మన ఇండియాకి సంబంధించి టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెమీఫైనల్ ఉంది. Then మన వాళ్ళు ఎక్స్ట్రాడినరీగా ఆడున్నారు, ఫైనల్కి వెళ్ళిపోయినారు. ఫైనల్ మనకి సౌత్ ఆఫ్రికా మధ్య. సౌత్ ఆఫ్రికా నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా ఫైనల్కి రావడం వరల్డ్ కప్లో. ఖచ్చితంగా మన వాళ్ళే గెలుస్తారు, నో డౌట్. సరే, ఆ టాపిక్ తర్వాత, ఇప్పుడు అసలు టాపిక్ వద్దాం. kalki ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి నాకు అర్థం కావట్లే. కలెక్షన్స్ నుంచి స్టార్ట్ చేద్దామా, రికార్డు నుంచి స్టార్ట్ చేద్దామా? ముందు ఒక రికార్డ్ చెప్తా. ఐదు వందల లొకేషన్స్, మూడు వేల స్క్రీన్స్, లక్ష యాభై వేలకు పైగా టికెట్లు. ఇవన్నీ కూడా ఏంటి, కేవలం సినిమా వేయటానికి ముందు. అంటే ఏంటి, అడ్వాన్స్ బుకింగ్లు ఇవన్నీ. ఎక్కడిది కూడా మరలా అబ్రాడ్లో మొత్తం కౌంట్ తీస్తే నాలుగు మిలియన్ డాలర్లు దాటేసింది. ఫస్ట్ తెలుగు మూవీ అన్నట్టు. నాకు తెలిసి ఇండియన్ మూవీ మన భారతీయ సినిమాలో కూడా ఇదే రికార్డ్ అయ్యి ఉండాలి నాకు తెలిసి అయితే. నార్త్ అమెరికా కాంటినెంట్ మొత్తం తీసుకుంటూ ఉంటే, ఉత్తర అమెరికా అంటే ఆ కెనడా, అమెరికా అనుకోండి మెయిన్. అక్కడ మన వాళ్ళు ఆల్మోస్ట్ లక్షల్లో ఉంటారు మన భారతీయులు, అందులో వచ్చేసి మన తెలుగు వాళ్ళు. ఆల్రెడీ ఈ kalki మూవీ ఏంటి, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం అండ్ హిందీ కదా. ఇంకేముంది, ఎవరు కంఫర్ట్ ఉన్న లాంగ్వేజ్లో అక్కడ తీసుకుని ఆడించేస్తారు. అలా సినిమా ఇంకా ఫస్ట్ కూడా పడలే, నాలుగు మిలియన్ డాలర్లు దాటేసింది. అలా ఫస్ట్ మూవీ kalkiకి సంబంధించి అక్కడ రికార్డు. ఓకే, ఇక ఇక్కడికి వద్దాం. నైజాం ఏరియాలో నా మామూలుగా తెలుగు సినిమాలలో కలెక్షన్స్ అన్నప్పుడు ఫస్ట్ నైజాం ఏరియాలో అరే ఎంత వచ్చింది ఏంటో చూడండి రా అంటారు. నైజాం ఏరియాలో ఇప్పటి వరకు త్రిబుల్ ఆర్ ఫస్ట్ డే కలెక్షన్స్లో టాప్ ఇరవై మూడు కోట్ల యాభై ఐదు లక్షలు దాటేసింది. kalki నైజాం ఏరియాలో ఇరవై నాలుగు కోట్ల కలెక్షన్ ఫస్ట్ డే. మరలా చెప్తున్నా, నిన్న India and England semifinal match ఉంది కాబట్టి కొంచెం కలెక్షన్స్ తగ్గాయి, నో డౌట్. ఈరోజు చూడండి, I'm sure world wide తీసుకుంటే నూట ఎనభై కోట్లు నిన్న వచ్చింది. ఈరోజు తీసుకుంటే నేను అనుకుంటే రెండు వందల కోట్లు దాటిద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రకంగా మౌత్ టాక్ పేలిపోయింది అసలు.
సినిమాకు విజువల్ వండర్ అంటూ కొంతమంది, పిల్ల పెద్ద అంత కలిపి చూసే సినిమాలా ఉందని కొంతమంది, అసలు క్లైమాక్స్ ఇచ్చాడు స్వామి అసలు మామూలుగా లేదని కొంతమంది, ఇలా అద్భుతమైనటువంటి రివ్యూలు అనమాట. ఇంకెవడో ఒకటి పనికి మాలిన వాళ్ళు ఇచ్చేసి చెత్త రివ్యూలు వదిలిపడేసాడు. కానీ then ఈ వేలో ఇప్పటి వరకు త్రిబుల్ ఆర్ సినిమాకు సంబంధించి రెండు వందల ఇరవై మూడు కోట్లు ఏది ఫస్ట్ డే కలెక్షన్ అదే టాప్. రెండు వచ్చేసి సెకండ్ ప్లేస్లో బాహుబలి, అది రెండు వందల పదిహేడు కోట్లు. మూడు వచ్చేసి సలార్ మూవీ, ఇది వచ్చేసి around one fifty eight crores or one sixty crores అని అంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ థర్డ్ ప్లేస్లోకి ఏమొచ్చింది? ఇప్పుడు మన kalki వచ్చేసింది. ఎంత? నూట ఎనభై కోట్లు. అంటే సెకండ్ థర్డ్ ఫోర్త్ కూడా ప్రభాసే. సెకండ్ వచ్చేసి బాహుబలి టూ, థర్డ్ వచ్చేసేమో ఇప్పుడు ఇది kalki, మూడు వచ్చేసేమో సలార్ అన్నట్టు, సారీ ఫోర్త్ వచ్చి సలార్. ఇక రిమైనింగ్ అన్నప్పుడు ఆ నెక్స్ట్ వచ్చేసి కేజీఎఫ్ టూ నూట యాభై కోట్లు, లియో నూట నలభై రెండు కోట్లు, సాహో నూట ముప్పై కోట్లు, జవాన్ వచ్చేసి నూట ఇరవై తొమ్మిది కోట్లు. ఇది ఫస్ట్ డే కలెక్షన్ సంబంధించి ఓవరాల్గా మన ఇండియన్ సినిమాలకు సంబంధించి ఉన్న రికార్డులు. ఓకేనా? ఇక థియేటర్కల్ బిజినెస్ చెప్తాను చూడండి. మన తెలుగు రాష్ట్రాల్లో థియేటర్కల్ బిజినెస్ వైజ్ నూట ఎనభై కోట్లు, కర్ణాటకలో వచ్చేసి ఇరవై ఎనిమిది కోట్లు. kalkiకి సినిమాకు సంబంధించి థియేటర్కల్ బిజినెస్ జరిగినటువంటి అమౌంట్ ఇది. కర్ణాటకలో ఇరవై ఎనిమిది కోట్లు, తమిళనాడులో పదహారు కోట్లు, కేరళలో ఆరు కోట్లు, హిందీ తర్వాత మిగతా రాష్ట్రాల్లో వచ్చేసి ఎనభై ఐదు కోట్లు, ఓవర్సీస్ వచ్చేసి డెబ్బై కోట్లు. మొత్తం తీస్తే ఎన్ని కోట్లు? మూడు వందల ఎనభై ఐదు కోట్లు. నేను గురువారం, ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం, I'm sure ఈ మూడు రోజుల్లోనే, గురువు శుక్ర శని ఈ మూడు రోజుల్లోనే ఆరు వందల కోట్లు ఏది kalki సినిమా బడ్జెట్ ఈజీగా దాటేస్తారు. Then ఆదివారం నుంచి ఇక మొత్తం కూడా లాభాలే లాభాలు, లాభాలే లాభాలు. సో ఇది విషయం. ఇక మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు ఈ సినిమాలో ఈ విజయ్ దేవరకొండ బాగా ప్లస్ అయ్యాడే అంటున్నారు. విజయ్ దేవరకొండకి ఈ సినిమా ప్లస్ అయిందా, ఈ సినిమాకి విజయ్ దేవరకొండ ప్లస్ అయ్యాడంటే ఒక్కొక్కరు ఒకలాగా చెప్తారు. ఇక్కడ వచ్చేసి మనం డైరెక్టర్ నాగ్ అశ్విన్ సెంటిమెంట్ని తీసుకోవాలి. నాగ్ అశ్విన్ ఫస్ట్ సినిమా ఏంటి? ఎవడే సుబ్రహ్మణ్యం. అందులో లీడ్ రోల్ వచ్చేసి నాని, సెకండ్ హీరో వచ్చేసి విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండ ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా తర్వాత మంచి నేమ్ వచ్చింది. ఆ తర్వాత పెళ్లి చూపులు, ఆ తర్వాత అర్జునుడికి వెనక తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. సో ఇలా ఆ సినిమా డైరెక్టర్ నాగ్ అశ్విన్ కదా, అప్పటి నుంచి కూడా నాగ్ అశ్విన్కి అండ్ మన విజయ్ దేవరకొండ మంచి ఫ్రెండ్షిప్ అట. ఆ తర్వాత మహానటి, మహానటి సినిమాలో కూడా విజయ్ దేవరకొండ మంచి రోల్ ఉంది. లీడ్ రోల్ కాకపోవచ్చు, బట్ లీడ్ రోల్ వచ్చి దుల్కర్ సల్మాన్. బట్ ఇతను వచ్చేసి ఏంటి, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాలో నటించిన నాగేశ్వరుని అడిగాడు నేను చేస్తా అన్నట్టు ఉంటాడట. ఇక kalki ప్రభాస్ ఆరు వందల కోట్ల బడ్జెట్, అమితాబ్ బచ్చన్ అసలు ఊహించినటువంటి వాళ్ళంతా కూడా ఉంటున్నటువంటి ఈ మూవీలో చిన్న క్యారెక్టర్ వచ్చినా చాలనుకున్న చాలామంది ఉంటారు. బట్ ఇందులో ఓ రకంగా సినిమాలో టర్నింగ్ పాయింట్ లాంటి క్యారెక్టర్ అంటారు అర్జునుడు. ఎవరు? విజయ్ దేవరకొండ. శ్రీకృష్ణుడికి అశ్వత్థామకి మధ్య సంభాషణ కానీ, అర్జునుడిగా ఉన్నటువంటి విజయ్ దేవరకొండ బాణాలు వేస్తూ అర్జునుడితో కృష్ణుడితో పలికే మాటలు కానీ, ఆ తర్వాత ఎదుటున్నవాడు ఎవరు? కర్ణుడు అన్నప్పుడు ఆ కర్ణుడికి సంబంధించి ఇంట్రో చెప్తూ అతను ఎటువంటి తేజస్సు గలవాడు, అతను వేసిన బాణం వల్ల మన రథం రెండు అడుగులు వెనక్కి వెళ్ళింది, సమస్త లోకాలకి అధిపతి అయినటువంటి నాకు నేను ఉండంగా కపిరాజు మన హనుమంతుడు ఆ జెండా ఉండంగా ఆయన సరే మన రెండు అడుగులు వెనక్కి వెళ్ళింది, నువ్వు బాణం వేస్తే పది అడుగులు వెనక్కి వెళ్ళింది అనుకుంటున్నావే, అది ఎవరి వల్ల ఏంటి అని చెప్పేసి మన పురాణ ఇతిహాసాల్లో భక్తుడు భగవంతుడు కలిపి ఉన్నప్పుడు అసలు ఏమి జరుగుతుంది, అంతా నీవే చేస్తున్నావు నువ్వు అనుకుంటావు, కానీ అంతా చేపించడం భగవంతుడు. ఈ వేలో రియాలిటీకి దగ్గరగా మైథలాజికల్ ఇష్యూస్ను తీసుకువచ్చి ఎక్స్ట్రాడినరీ వీళ్ళు తీసుకెళ్లారు. అటువంటి ఆ చిన్నపాటి ఆ స్పేస్ అన్నది విజయ్ దేవరకొండ ఇచ్చి అతనికి మంచి ప్లస్ అయింది ఈ సినిమా అని చెప్పేసి అన్నారు. ఇక ఆ తర్వాత మన ఈమె ఎవరు, కీర్తి సురేష్ వాయిస్ ఓవర్ బుజ్జికి సంబంధించి అదొకటి ప్లస్ పాయింట్. ఇలా చెప్పుకుంటూ పోతే మధ్య మధ్యలో రాంగ్ అబ్దుల్లా కావచ్చు, ఫరియా అబ్దుల్లా కావచ్చు, తర్వాత మన రాజమౌళి కావచ్చు, మృణాల్ ఠాకూర్ కావచ్చు, వీళ్ళు జస్ట్ అలా వచ్చి వెళ్తున్నట్టు. బట్ ఫుల్ టైం అన్నప్పుడు గుర్తుంచుకునే అన్నప్పుడు విజయ్ దేవరకొండ క్యారెక్టర్ ఒకటి. దీని కారణం నాగ్ అశ్విన్ సినిమా అన్నప్పుడు విజయ్ దేవరకొండ ఖచ్చితంగా ఉండాలి, అది కూడా గుర్తుంచుకునే క్యారెక్టర్ అయి ఉండాలని చెప్పి అతనికి ఇవ్వటం. ఇక ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు అన్ని భాషలలో కూడా తన వాయిస్కి తనే డబ్బింగ్ చెప్పుకున్నటువంటి కమల్ హాసన్ సూపర్ అసలు. ఇక విజువల్స్ పరంగా తీసుకుంటూ ఉన్నప్పుడు హాలీవుడ్ని తలదన్నేలాగా విజువల్స్ ఉండటం, ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు ఆ సెకండ్ పార్ట్ ఎప్పుడు వచ్చిద్దా ఎప్పుడు వచ్చిద్దా అంత ఎదురు చూస్తుండటం. ఇప్పటి వరకు సెకండ్ పార్ట్ అన్నప్పుడు బాహుబలి టూ ఉంది, కేజీఎఫ్ టూ ఉంది, ఇప్పుడు kalki టూ ఉండబోతుంది. ఏ రకంగా మొదటి రోజే ఈజీగా నాలుగు వందల కోట్లు వసూలు చేసే విధంగా ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో kalki టూ వచ్చినప్పుడు మాట్లాడదాం. ఇప్పుడైతే మాత్రం రికార్డుల మీద రికార్డులు ఊచకోత కోస్తున్నాడు కలెక్షన్స్తో మన ప్రభాస్. అండ్ kalki సినిమాకు సంబంధించిన మరలా చెప్తున్నా, నిన్న ఇంగ్లాండ్కి మనకి మ్యాచ్ ఉండటం వల్ల ఫస్ట్ షో కానీ సెకండ్ షో కానీ కొంచెం తగ్గి ఉండొచ్చు. ఈరోజు ఖచ్చితంగా ఒక్కసారి పెరుగుతుంది. దట్టు నేను గురువారం, కొంతమంది ఆఫీసులో ఉంటాయి కుదరదు. ఈరోజు ఫ్రైడే ఈవినింగ్ ఫ్రీ ఉంటారు, కొంతమంది వీకెండ్ కాబట్టి ముందే సెలవు తీసుకుంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే కొంచెం చోట్ల ఐదు షోలు నడుస్తూ ఉన్నాయి.
ఇంకా ఈరోజు కలెక్షన్స్ అయితే పిచ్చెక్కడం గ్యారంటీ నాకైతే అనిపిస్తూ ఉంది. ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు ప్రభాస్కు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా అన్నప్పుడు పదివేల థియేటర్లో ఈ సినిమా రిలీజ్ అయిందని చెప్పేసి అంటున్నారు. ఇంకా మరికొన్ని చోట్ల కూడా ఇంకా ఉంది, అప్డేట్ ఇంకా రాలేదని అంటూ ఉన్నారు. బహుశా భారతీయ సినిమా అంటే అది ఇంకా ప్రభాస్ సినిమారా అనేలాగా మనోడు చేశాడండి. దానికి మాత్రం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఒక తెలుగోడిగా.